देखिए कितना बार आप लोगों को नोटिस मिला है अपने बच्चों को लेकर ये कोर्ट का आर्डर है हम क्या करेंगे देखिए आप लोगों ने अपना घर बनाने के लिए हमारा बैंक से लोन लिया था जो अभी तक नहीं चुकाया है बैंक आपको एक महीना का टाइम देती है अगर एक महीना में आपने लोन नहीं दिया तो आपका घर सामान दुकान सब कुछ नीलाम हो जाएगा कमान నాకు చాలా బాధగా ఉంది అక్కడ ఆడాలని పిల్లల్ని సామాన్తో కలిపి బయటికి సిరి స్థలాలు వేస్తుంటే చాలా బాధగా ఉంది మన దారావిలో మళ్ళీ ఏ కుటుంబం ఇలా రోడ్డు మీద పడకూడదు ఏడవకూడదు పది రోజుల్లో మీ కష్టాలన్నీ తీరిపోతాయి దారావిలో ఏ ఇల్లు మోర్కేజ్లో ఉండదు మీ లోన్లన్నీ తీర్చేస్తానని సూర్య మాటిస్తున్నాడు ఏ కోనేదు హైదరాబాద్ నుంచి వచ్చి నువ్వు ఇక్కడ పీకేది నువ్వు ఇక్కడే పుట్టావు కదా నువ్వేం పీకా ఇప్పటిదాకా పీకిన ప్రతి వర్డు ఎక్కడి నుంచో వచ్చినోడే ఎప్పుడు ఎవడో రావాలి ఏదో చెయ్యాలి అలాగే ముంబైకి నేను వచ్చా ఏదోటి చేస్తా జంట పాతేస్తా నీకు లోన్ందా ఉంది నీ అప్పు తీరిపోతే వచ్చి నాకు హక్కి గుర్తు పెట్టుకున్న పేరు సూర్య గుర్తు పెట్టుకు రే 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 అసలు ఏమిందండి నీకు ఇక్కడ రూమ్ రెంట్లు కట్టడానికి చేస్తున్నాం ధారావి అంటే ఎంత ఉంటుందో తెలుసా వాళ్ళ అప్పులు ఎంత ఉంటాయో తెలుసా నువ్వు కట్టేస్తావా మధ్య మాట్లాడుతున్నావా నేను కడతానో కట్టనో పక్కన పెట్టు నా మాట విని ఇంతమంది నమ్మినప్పుడు ఒక ఫ్రెండ్ నువ్వు నా మాట నమ్మట్లేదు నీ. ఇక్కడ ఉన్నారా మీకోసం ఎత్తుతున్నా వెతికి ఏం చేస్తావ్ లాబీలో పాతిస్తావా మమ్మల్ని సీ ఐ డిడ్ ముయ్ నోర్ ముయ్ నేను ఎవరో నీకు తెలియదు నువ్వెవరో నాకు తెలియదు నా సంగతి నీకు అస్సలు తెలియదు యాక్చువల్లీ వాట్ హ్యాపెన్ మళ్ళీ ముయ్ నిన్ను నువ్వు తిట్టిన తిట్లకి రాత్రంతా ఎంత ఏడ్చానో తెలుసా ఎర్లీ మార్నింగ్ కళ్ళు కొడు చెయ్ నేను చెప్పేది వినకొన అనవసరం కుక్కలా గరుస్తావు ఎందుకు నేను ఈ సారీ చెప్పడానికి వచ్చాను సారీయా ఎందుకు నేను అనవసరంగా తిట్టాను నేను రాత్రే తెలిసింది

అంటే నాకు పెయింటింగ్ గురించి పెద్ద తెలీదు మా డాడీకి బాగా ఇంట్రెస్ట్ ఒకసారి ఇది ఆక్షన్లో పికాసో అండ్ పెయింటింగ్ కొన్నట్టు గుర్తు అది మా ప్యారిస్ ఫామ్ హౌస్లో ఉండి ఉండాలి మరి అది అక్కడ ఉందో లేదా మా ఇంటి గరాజ్కి షిఫ్ట్ చేశారో తెలీదు చిన్నప్పటి నుంచి బిజినెస్లో మునిగిపోవటం వల్ల ఆర్టిస్టిక్ లైఫ్కి బాగా దూరం అయిపోయింది నీలాగా నీలాగేవర పెయింటింగ్ వేస్తుంటే ఇలా వేయలేకపోతున్నానే ఇదిగో ఇలా ఎవరన్నా ఫ్లూట్ వాయిస్తుంటే

కొన్ని పాత మర్డర్ కేసుల్లో మునిషి అయినాడు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళాడు సార్ వాడు ఎప్పుడు అప్రూవర్గా మారుతా అంటున్నాడు వాడిగా నోరిపితే లాలూ గొడవటే సార్ నీకు లాలూ సెక్రటరీ తెలుసు తెలుసు సార్ మా ఊరే నగర్ నేను అని చెప్పకుండా మా వాడు వస్తాడు అపాయింట్మెంట్ తీసుకో అర్థమైంది సార్ హలో హలో సాబాయ్ సాబ్ అందరా సార్తో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి చెప్పు పర్సనల్ అంటే అర్థం కదా మీకు చాలు బయట బాండే చాలు అయిపోయిందా చెకింగ్ ఇదేంటి మరి కోడాయిల్ అంటోళ్ళు పెట్టుకునే నీకు వేరే చెప్పాలా వాడు లేకుండా నేను ఏది వినను మాట్లాడాను దా కూ హలో సాబ్ ఐ లవ్ నేను నీకు పెద్ద ఫ్యాన్ని ఐదేళ్ల క్రితం ముంబైకి వచ్చినప్పుడే నేను కలుద్దాం అనుకున్నా కానీ నాకంటూ రేంజ్ వచ్చాక నేను కలిస్తే బాగుంటుంది నాగే ఇవాళ మనకంటూ గ్యాంగ్ ఉంది ఫుల్ సెటప్ ఉంది సూర్య అంటే ముంబైలో వాడు ఎవడు లేడు అయితే ఈ లాయర్ లాయర్తో పెట్టుకుంటే పని జైల్లో ఉన్న మున్షిగాడు జైల్లోనే ఫినిష్ అయ్యేలా ప్లాన్ చేస్తా చాలా ఇంకేమైనా కావాలా ఎంత కావాలి నాకు లాలు ఫ్రెండ్షిప్ కావాలి ఈ పని చేస్తే నువ్వు నాకు ఎంత ఇస్తావు కానీ వద్దు ఐ లవ్ యూ కురాల ఖర్చుకు మాత్రం ఐదు లక్షలు చాలు సార్ వీడు చెప్పిన ఐ లవ్ యూకు నువ్వు ఐదు లక్షలకి సిగ్ అవ్వట్లేదు సలహాలు వీడికివ్వగండి నువ్వు నేను బాగా ఉంటాను మధ్యలో బొక్కలకి వెళ్ళలేదు ఆయన అసలు నువ్వు పట్టుకున్నాయి అసలు ఆ రోజు ముంచి డీల్ చేసింది నువ్వా కదా డీప్ సర్ సార్ నాకెందుకో ఈ కుర్రాడు చేయగలడనిపిస్తుంది ఇతని ఇన్ఫర్మేషను కాన్ఫిడెన్స్ చూస్తుంటే ముచ్చటేస్తుంది పర్లేదు ఇచ్చేయండి ఎవరిచ్చారా ఇప్పుడు డోంగ్రి అనే ఏరియా అక్కడ ఉంది అయ్యి బాబా అక్కడికి ఎందుకురా అది అసలు గ్యాంగ్స్టర్స్ క్రిమినల్స్ ఉండే ఏరియా మనం అక్కడికి వెళ్తున్నాం शकील करा। ने निकतेल सा तेली तो फिर क्यों मारा मैं कौन है तू साले तेली पौधे कट कर दा ये को आ चूप एंट्रा लफड़े झगड़े में बहुत खुशी मिलती है तुझे कितना हिम्मत है तेरे पास डोंगरी में आके आप उन लोग को धमकी दे रहा है నేను కొడతే అదోలా ఉంటుందని వాళ్ళు వీళ్ళు చెప్పటమే కానీ నాకు కొడత ఇప్పుడు నీకు తెలుస్తుంది నేను మాట్లాడటానికి వచ్చాను కాబట్టి మనస్ఫూర్తిగా కొట్టట్లేదు షకీల్ కాడ ఎక్కడరా ఇలా రౌండ్అప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు ఎందుకంటే కన్ఫ్యూజన్ లో ఎక్కువ కొట్టేస్తాం షకీల్ ఎక్కడ మా ఆడతో మాట్లాడాలి షకిల్ జైల్లో ఉన్నాడు అమెకైకో మారుతా అరే జైల్లో ఉన్నాడా అయితే నీతోనే మాట్లాడాలి బాబు తడుగుంటే ఐస్ క్యూస్ పెట్టండమ్మా ముంబాయికి బాయ్ లేక మీరంతా ఖాళీ అయిపోయారు రేపటి నుంచి నేనే మీకు బాయ్ నువ్వు మాకు బాయ్ ఏంట్రా మీరు ఇలా అడుగుతారని ఇందాక కావాలనుకుంటే కన్విన్స్ కాకపోతే చెప్పండి మొత్తం అందరిని కలిపి ఇంకో రేవేటేస్తాను రే మనందరం క్రిమినల్స్ రా క్రైమ్ చేసుకునే బతకాలి మనం నేను మీ అందరికీ వర్క్ ఇస్తాను యాదవ ఈగో లేకుండా హ్యాపీగా పని పనిచేసుకుంటే బుజ్జితలో యాభై వేలు ఇచ్చేమా పాయింట్ నెంబర్ వన్ మన కుర్రాళ్ళందరూ ఎక్కడెక్కడ ఉన్నారో అందరిని పిలవంటే నేను కలవాలి నంబర్ టూ ఒక లాయర్ని మాట్లాడండి జైల్లో ఉన్న షకీల్ గారు ఆడితో పాటు ఎవడుంటే ఆడు బయటికి తీసురండి నంబర్ త్రీ జైల్లో ఉన్న షకీల్ గారు రిలీజ్ అయ్యే ముందు రోజు వాడు పనిచేయాలి నువ్వు మాట్లాడతావా నేను మాట్లాడినా